Hi friends, Rythu Bharosa డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే దానికి సంబంధించి కొంతవరకు క్లారిటీ అయితే రావటం జరిగింది. సో అదేవిధంగా rythu bharosa డబ్బులు జనవరి నెలలోనైతే రావటం జరుగుతుంది. సో మరి rythu bharosa డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనేది తెలుసుకోవటాని కోసం ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మనకు rythu bharosaకు సంబంధించి నిన్న అసెంబ్లీలో ప్రస్తావించటం జరిగింది, దీని మీద డిస్కషన్ చేయటం జరిగిందన్నమాట. rythu bharosa గురించి మాట్లాడుతూ కేంద్రం ప్రవేశపెట్టినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ యొక్క విధి విధానాలు, గైడ్ లైన్స్ను వాళ్ళైతే తెలపటం జరిగిందన్నమాట. అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది సంవత్సరానికి రెండు విడతల ఆరు వేలు ఇవ్వటంతో పాటుగా IT pay చేసేటటువంటి వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి, ప్రభుత్వ పెన్షన్దారులకి, అదేవిధంగా డాక్టర్లకి, లాయర్లకి, సిఏ అకౌంటెంట్లకి వీళ్లకు రై పిఎం కిసాన్ డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం ఇవ్వటం లేదు అని చెప్పేసి నిన్న వ్యవసాయ శాఖ మంత్రి అయితే ఈ విషయాన్ని మాట్లాడటం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే అర్థమయ్యేది ఏంటి అని అంటే, ప్రభుత్వ ఎంప్లాయీలు, పెన్షన్దారులు, IT pay చేసేటటువంటి వాళ్ళు, IT pay చేసే వాళ్ళు అని అంటే సీరియల్గా మూడు సంవత్సరాల నుంచి IT pay చేస్తున్న వాళ్ళు, అదేవిధంగా సిఏ అకౌంటెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి rythu bharosa డబ్బులు రావు అనేటటువంటి విషయాన్ని నిన్న అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి మాట్లాడినటువంటి విషయాలను బట్టి మనకు అర్థం కావటం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళు ఒకటి క్లియర్గా చెప్పటం అయితే జరిగింది. అదేంటి అనంటే, rythu bharosa డబ్బుల్ని వ్యవసాయం చేసేటటువంటి అసలైన రైతులకు మాత్రమే rythu bharosa డబ్బుల్ని ఖచ్చితంగా వేస్తాము అని చెప్పేసి తెలపటం కూడా జరిగింది. అంటే వెంచర్లు కానీ, గుట్టలు కానీ, క్రషర్లు కానీ ఇట్లాంటి వాటికి రావు, గత ప్రభుత్వం ఇచ్చింది కానీ అట్లాంటి విధంగా మేము వాళ్ళకి ఇవ్వము అని చెప్పేసి ఇది మాత్రం క్లియర్గా క్లారిటీగానైతే చెప్పటం అయితే జరిగింది. దానితో పాటుగా ప్రతిపక్ష పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అభిప్రాయాలను కూడా సేకరించటం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలను కూడా సేకరించి ఇవన్నీ కూడా ఈ యొక్క సబ్ కమిటీ వేశారు కదా, సబ్ కమిటీలో దీనికి సంబంధించి ఆ విధి విధానాలను పూర్తిగా రూపొందించి జనవరి తర్వాత rythu bharosa డబ్బుల్ని రైతుల ఖాతాలలో జమ చేస్తాము అని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర రెడ్డి గారు అయితే తెలపటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు పూర్తిగా అర్థమైందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వీడియో పైన మీ కామెంట్ను తప్పకుండా తెలియచేయండి. ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఇవ్వద్దు అనేది మీరు వీడియో కింద కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.